ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే నేటి భారాస విస్తృత స్థాయి సమావేశానికి kcr, అవును kcr కీలక విస్తృత స్థాయి సమావేశం అయితే పెడుతూ ఉన్నారన్నమాట. భారాస అధినేత kcr అధ్యక్షతన ఆ పార్టీ రాష్ట్ర కార్యవర్గ విస్తృత సమావేశం అయితే ఈరోజు ఒంటి గంటకు తెలంగాణ భవన్లో జరుగుతుంది. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొంటున్నారు. kcr మా ఉద్యమ పందాను ఎంచుకొని తెరాస పేరిట అంటే బారా తెరాస అంటే బారాస గతంలో బారాస అనమాట పేరిట రెండు వేల అంటే గతంలో తెరాస ఇప్పుడు బారాస అనమాట పేరిట రెండు వేల ఒకటిలో రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి వచ్చే ఏప్రిల్ నాటికి ఇరవై నాలుగు ఏళ్ళు పూర్తయినా అవుతుంది. పాతికేళ్ళలోకి అయితే అడుగు పెడుతున్నారు. సందర్భంగా చేపట్టాల్సిన కార్యాచరణపై సమీక్ష నిర్వహించనున్నారు. పార్టీ సంస్థాగత నిర్మాణం, సభ్యత్వం నమోదు, ఆవిర్భావ వేడుకలు, భారీ బహిరంగ సభ నిర్వహణ తదితర అంశాలపై ఈ రోజైతే దిశానిర్దేశం చేయబోతూ ఉన్నారన్నమాట. సో kcr గారు ఏ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కీలక మీటింగ్ అయితే జరుగుతుంది. kcr గారు, కేటీఆర్ గారు అందరూ కలిసి ప్రభుత్వానికి సో ఏ విధంగా ప్రభుత్వాన్ని ఎదుర్కోవాలి అనేది అయితే నిర్ణయం తీసుకోబోతున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.